నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. మనం హంపీలో మహర్నవమి దిబ్బ మీద కూర్చునున్నాం. ఇప్పుడు మహర్నవమి దిబ్బ అంటే శ్రీకృష్ణదేవరాయలు దసరా రోజు ఉత్సవాలు చూడ్డం కోసం ఏర్పాటు చేసుకున్న ప్రత్యేకమైన వేదిక. దీని పక్కనే అష్టదిగ్గజ కవుల సాహిత్యానికి సంబంధించిన మంటపం కూలిపోయి ఉంది. కృష్ణదేవరాయల అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అంటే ప్రధానమైన రాజ కార్యాలయం కూలిపోయి ఉంది. మిగతావన్నీ పేరుకు అక్కడక్కడ కనపడుతున్నాయి. మహర్నవమి దిబ్బ మాత్రం కొద్దిగా మిగిలింది. ఈ మహర్నవమి దిబ్బ గురించి హంపి క్షేత్రం కావ్యంలో కొడాలి వెంకట సుబ్బారావు ఎంత గొప్పగా చెప్పాడో చూడండి.
కురిసినదెచట వాక్కుల జృంభణములోన కవిరాజు పైన బంగారువాన, సలిపినదెచట ధూర్జటి దివ్యలేఖిని నవ్య వారాంగనానర్తనంబు, తొడిగినదెచట నిస్తుల రాజహస్తము కవి పితామహు కాలి కంకణంబు, విరిసినదెచట ప్రవీణ వాచస్పతి రామలింగని హాస్యరస సమృద్ధి. అది శిలల దిబ్బ దసరాలకైన దిబ్బ తెలుగు లలిత కళాదేవి తీర్చినట్టి కొలువు కూటపు దిబ్బ వన్నెలకు దిబ్బ మా మహర్నవమీశాల మంటపంబు. ఆడుచున్నది రెక్కలార్చి గరుత్పతి తెలుగు జెండా కర్ర తీసిరేల, పిలుచుచున్నది పాలపిట్ట రాయల పేళ్ళు వరుసగా గద్దెనెక్కరదియేల, పాడుచున్నది రిచ్చపడి కోకిలాంగన అష్టదిగ్గజములేమైరిరారు, వెలుచుచున్నది నెమ్మి విసిగి వన్నెల రాళ్ల తళుకమ్మదేల వర్తకుల గుంపు. ఆంధ్ర సామ్రాజ్య నాటకాభ్యంతరమున చివర తెర జారిపోయిన చిన్నెలరసి మంగళంబున పాడిన మాడ్కినేము తీరి గొంతెత్తుచున్నది ద్విజకులంబు. హంపీలో ఒకనాటి దసరా దిబ్బ వైభవాన్ని, ప్రస్తుత మహర్నవమిశాల దుస్థితిని చూసి కొడాలి వెంకట సుబ్బారావు హంపీ క్షేత్ర కావ్యంలో ఇలా బాధపడ్డాడు. ఇది కవిరాజు శ్రీనాథుడిని బంగారు వర్షంతో తడిపిన చోటు, ధూర్జటి దివ్య కలం నర్తించిన చోటు, అల్లసాని కాలికి బంగారు కంకణం తొడిగిన చోటు, వికటకవి తెనాలి రామలింగడి హాస్యం పండిన చోటు.
ఇది మట్టి దిబ్బ కాదు, శిలల దిబ్బ, దసరా కోసం పుట్టిన దిబ్బ, తెలుగు లలిత కళలను కొలువు తీర్చిన దిబ్బ, వన్నె చిన్నలకు ఆలవాలమైన దిబ్బ. తెలుగు జెండా కర్రలో కీర్తి పక్షి రెక్కవిప్పి ఎగురుతోంది. ఎందుకు జెండా కర్ర తీసేశారు? పాలపిట్ట గొంతు చించుకుని రాయల పేర్లు పలుకుతోంది వరుసగా. ఏరీ వారెక్కడ? కోకిలలు కోరి కోరి పాడుతున్నాయి. ఏరీ అష్టదిగ్గజ కవులెక్కడ? విరూపాక్ష గుడి ముందు హంపీ బజారులో వెలకట్టిన వజ్రాల తళుకు అడుగుతోంది. ఏరీ విదేశీ వర్తకులు? వైభవోజ్వల ఆంధ్ర సామ్రాజ్య మహా విజయనగర నాటకం పూర్తి కాకుండా మధ్యలోనే తెరపడింది ఎందుకు? హంపి స్వర్గసీమ నాటకం ముగింపు సూచకంగా అక్కడ కొమ్మల్లో పక్షులు గొంతెత్తి అరుస్తున్నాయా? అలా కొడాలి బాధకు గొంతు కలుపుతూ కాలచక్రంలో ఐదు వందల ఏళ్లు వెనక్కు వెళ్ళి మహర్నవమి దిబ్బ ఎక్కి మనం కూడా విజయనగర దసరా ఉత్సవాలను చూడాలి. భువన విజయం పునాది రాళ్ల మీద నిలుచుని మేకకొక తోకను తోకకొక మేకను అతికించిన తెనాలి పద్యం పాడాలి. కృష్ణదేవరాయల రాజభవనం గోడ శిథిలాలను తాకి ఎదురైన చోతన మద కరీంద్రము డిగ్గి పద్యం చదవాలి. కుంజరయూధంబు దోమకుత్తకజొచ్చిన సమస్య పూరణలు చెప్పుకోవాలి. తెలుగు పద్యం బంగారు పల్లకీలో ఊరేగి వజ్రాల రాసులను కురిపించిన కృష్ణరాయల ఇంటి గుమ్మం ముందు కృతులందుటకు పల్లకీమోయ దొరకొన్న కృష్ణరాయడు రాజ్యమేలునాడు అన్న పద్యం చదువుకోవాలి. కొడాలి హంపీ క్షేత్రం కళ్లతో చూస్తే స్తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కుల కేలగల్గెనో దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆ గాలుల్లో ప్రతిధ్వనిస్తున్న కృష్ణరాయల మాటలకు మనం కూడా వంతపాడుతాం. దసరా దిబ్బ మీద కృష్ణరాయుడి సింహాసనం పక్కనో వెనుకో కూర్చుని విజయనగర వైభవోపేత దసరా ఉత్సవాల్లో మనం కూడా మునిగి తేలుతాం.